ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 14వ తేదీ శనివారం యొక్క కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం జీవిత భాగస్వామి వల్ల మీకు ఊహకి
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
అందని పరిస్థితి రాబోతుంది. ఎటువంటి పరిస్థితులు మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మూలంగా రాబోతున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎటువంటి దేవారాధన చేసుకోవాలి, ద్వారా ఎటువంటి ఫలితాలు అనుకూలతలుగా మార్చుకోవడానికి పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ న్యూస్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక వీరు అనేది బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతను ఇస్తారు. ఇక అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారిని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా సరే పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టుకోరు. క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో అనేక రకాల పరీక్షలు, అనేక రకాల సమస్యలు వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పని వల్ల వీరు లాభాలని బదులుగా నష్టం వాటిల్లుతుంది. అయితే నష్టాలను చూసి, అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. వీరు ఎప్పుడైనా ముందుకు సాగుతూ ఉంటారు. అప్పుడు వీరు ఖచ్చితంగా సక్సెస్ను సాధిస్తూ ఉంటారు.
ఇక కన్యరాశుల యొక్క జీవితంలో ఒడిదుడుకులు సృష్టించే స్నేహిత వర్గం కొంతమంది ఉన్నప్పటికీ మీకు చేయూతను అందించి మిమ్మల్ని గట్టెక్కించే స్నేహితులు కూడా చాలా మందే ఉంటారని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్ పొందుకుంటారు. స్నేహితులు పాత్ర కూడా చాలా కీలకంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరిలో చాలా ఎక్కువగా మందికి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పురుషులకి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే రాజకీయ రంగంలో మీరు రాణించడానికి అధికంగా శ్రమ పడాలి. అయితే ఏది కూడా అతి సులువుగా సాధించలేరు. కాబట్టి మీ యొక్క జాతకం ప్రకారం అతి కష్టం మీద మాత్రమే మీరు ఫలితాలను సాధిస్తారు. అయితే మీరు ఒక మంచి పొజిషన్లోకి రావడానికి చాలా రోజుల పాటు శ్రమ పడవలసిన పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో ఉన్నాయి. ఇక రాజకీయ నేతలతో సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరితోనూ గొడవలకు దిగకండి. అలాగే కొంతమంది సపోర్ట్లో తిరుగుతూ రాజకీయ నేతలతో కలిసి అటు బయట మాత్రం రౌడీయిజం చెలాయిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం ద్వారా మీరు రాజకీయ రంగంలో రాణించలేరు. ఎప్పుడైనా ప్రజలతో మీరు చాకచక్యంగా ఉండాలి. ఇక ఈరోజు మీ జీవిత భాగస్వామి వల్ల ఊహించని పరిస్థితులు మీకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కన్యారాశి వారు పురుషులు కానీ స్త్రీలు కానీ వివాహితులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఊహకందని పరిస్థితి మీకు రాబోతుంది. అంటే తన మూలంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు సాధించుకుంటారు. అంటే ఇది కలలో కూడా ఊహించలేదు. తన మూలంగా ఒక అవకాశం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. అటువంటి ఊహించని ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. మీరు వృత్తుల్లో రాణిస్తారు. ఇక ఎటువంటి అవకాశాలు మీ ముందుకు రావాలి అని అనుకుంటున్నారో, ఎటువంటి ఆదాయ మార్గాలు మీరు అన్వేషించాలి అనుకుంటున్నారో దాని తాలూకా ప్రతిఫలం ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. దానికి కారణం కూడా మీ యొక్క జీవిత భాగస్వామి అనే చెప్పుకోవాలి. ఈ విధంగా తన మూలంగా మీకు ఊహకందని అద్భుతాలు చోటు చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మీ యొక్క కన్యారాశి వ్యక్తులు వ్యాపారస్తులు ఉన్నారో వారికి జీవిత భాగస్వామితో కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇక వ్యాపార రంగంలో మీరు బాగా రాణిస్తారు. ఇక మీకు అనేది జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కన్యారాశి వారు అనేది ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అంటే ఎప్పుడు కూడా ఏది కూడా అతి సులువుగా మీరు ఫలితాన్ని సాధించలేరు. అతి కష్టం మీద మాత్రమే మీకు ఫలితాలు సొంతమవుతూ ఉంటాయి. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వారికి ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే గృహిణులు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లేకపోతే మంచి ఉద్యోగాన్ని చేయాలని కానీ అంటే కెరియర్ని మధ్యలో ఆపేస్తారు. ఈ మధ్య కాలంలో మళ్ళీ తిరిగి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న గృహిణులకి మీ యొక్క భాగస్వామ్యులతో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈరోజు దినఫలాల ప్రకారం. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమానునికి పొడవాటి సాలువను సమర్పించండి. అలాగే మీకు ఆర్థిక స్థితి కనుక సహకరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక శుభ ఫలితాలు పొందుకుంటారు. మీరు హనుమాన్ చాలీసను పఠించండి. ఎందుకంటే హనుమానుణ్ణి ఆరాధించడం ద్వారా సకల విజయాలు కలుగుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క జీవితంలో ధైర్య సాహసాలు తప్పనిసరిగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ మీరు భక్తి శ్రద్ధలతో శ్రీరామమూర్తిని, సీతమ్మ వారిని కూడా ఆరాధించండి. ద్వారా దేవదేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీకు ఆలోచించిన శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. జూన్ 14వ తేదీ శనివారం యొక్క కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, జీవిత భాగస్వామి వల్ల ఏం జరుగుతుంది, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.